హాయ్ అండి, నమస్తే. ఇవాళ వీడియోలో మునక్కాడలు అలాగే వంకాయలతో అయితే కర్రీ చేయబోతున్నానండి. వీడియోని అయితే ఫస్ట్ లైక్ చేయండి, అలాగే ఈ వీడియోని ఫాలో అయ్యి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఒక కప్ దాకా ఉల్లిపాయలను అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకొని అవి కొద్దిగా లైట్గా ఫ్రై అయిన తర్వాత అయితే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలను వేసుకోవాలి. వంకాయలు అయితే ఒక 10 సెకండ్ల దాకా అలా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 10 సెకండ్ల దాకా అలా వదిలేయాలి. అప్పుడు మనం కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకొని తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాడలను అయితే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రెండు వంకాయలు అలాగే మునక్కాడలు వేసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి మీ రుచికి సరిపడా. అలాగే పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోండి. ఇప్పుడు అంతా చక్కగా పసుపు ఉప్పు మునక్కాడలకు అలాగే వంకాయలకు కూడా చక్కగా పట్టేలాగా అయితే కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అయితే రెస్ట్ ఇవ్వాలి. ఒక 5 నిమిషాలు అయితే చక్కగా మగ్గిపోవాలి. అవి చక్కగా మగ్గిపోయిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటాని అయితే చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. మరొకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనం రుచికి సరిపడా అయితే కారాన్ని వేసుకోవాలి. మీ రుచికి సరిపడా మీరు వేసుకోవచ్చు. మీరు ఒకవేళ పచ్చిమిర్చి వేసుకోవాలనుకుంటే మీ రుచికి సరిపడా అయితే కారాన్ని అయితే వేసుకోండి. ఇప్పుడు మొత్తం కారం మొత్తం అన్ని కూరగాయ ముక్కలకి మొత్తం అయితే పట్టేలాగైతే కలుపుకోవాలి. కారం వేసిన తర్వాత మరొక 5 నిమిషాలు అయితే మనమైతే ఈ కూరగాయ ముక్కలను అయితే మగ్గించుకోవాలి. చూడండి, ఇలా చూసినట్లయితే అప్పుడే మునక్కాడ ముక్కలు అయితే సాఫ్ట్గా అవుతాయి. ఇప్పుడు మనకి కావలసినంత ఎసురు అయితే పోసుకోవాలి, అంటే నీరు పోసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో కావాలనుకుంటే ఎక్కువ క్వాంటిటీలో పోసుకోవచ్చు. మీ సరిపడా అయితే వాటర్ పోసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ దాకా అయితే మెంతాకు వేసుకోవాలండి. ఇక్కడే అండి ఈ కూరకైతే మంచి సీక్రెట్ అండి ఇది. చూడండి, చక్కగా ఆ మెంతాకు వేసుకోవడం వల్ల రుచి అయితే ఇంకా ఎక్కువ అవుతుంది. ఇప్పుడు ఒక 2-3 టేబుల్ స్పూన్ల దాకా అయితే ఎండు కొబ్బరి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకొని మీడియం మంట మీద అయితే మళ్ళొక 5 నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చక్కగా అంతా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొబ్బరి అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టి చూసామనుకోండి. చూడండి, చక్కగా మునక్కాడలు అయితే చాలా చక్కగా అయితే చాలా స్మూత్గా అయితే ఉడికిపోయాయి. అంతేనండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అచ్చం కేటరింగ్ స్టైల్లో ఉంటుంది. ఇప్పుడు వేడి వేడి కర్రీ అలాగే బ్రౌన్ రైస్తో అలాగే ఒక రోటీతో అయితే మేమైతే సర్వ్ చేసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.